Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనం కొన్ని ఫుడ్స్ అయితే తీసుకోవచ్చు, కొన్ని ఫుడ్స్ అయితే తీసుకోకూడదు కదా. సో వాటిలో ఇప్పుడు మనకి ప్రజెంట్ బాగా నేరేడు పళ్ళు అనేది బాగా దొరుకుతూ ఉంటాయి. సో ఇది తెలంగాణ సైడ్ గిన్నెకాయలు అని కూడా అంటూ ఉంటారు. నార్మల్గా అయితే తీసుకుంటానే ఉంటాం, కానీ ప్రెగ్నెన్సీలోకి వచ్చేసరికి ఈ ఫ్రూట్ ఏదైనా కానీ ఫుడ్ మనం తీసుకోవచ్చా లేదా, మనకు పడుతుందా లేదా, బేబీకి పడుతుందా లేదా, దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి లేదంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయని ప్రతిదీ బాగా తెలుసుకొని అయితే తీసుకుంటాము. సో ప్రెగ్నెన్సీలో వచ్చి ఇవి తీసుకోవచ్చా లేదా అని డౌట్ మీకు ఉన్నట్లయితే కంపల్సరిగా ఇవి తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. అండ్ ఇది తీసుకోవడం ద్వారా ఎవరికైతే బ్లడ్ తక్కువగా ఉంది అని చెప్తా ఉన్నారో ఆ బ్లడ్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. కాకపోతే మనం ఏ ఫుడ్ తీసుకున్నా మీకు అంతకుముందు నేను చెప్పిందే, ఫుడ్ వచ్చేసరికి ఏదైనా తీసుకోవచ్చు అని అన్నా ఓ ఎక్కువగా విపరీతంగా తీసేసుకోకూడదు, చాలా మినిమలైజ్గా అయితే తీసుకోవాలి. రోజుకి మూడు నుంచి నాలుగు కాయల వరకే పరిమితము, అంత తీసుకోవచ్చు. ఏదో మీకు బ్లడ్ చాలా తక్కువగా ఉందంటే ఒక నాలుగు, లేదంటే పర్వాలేదు అనుకున్నప్పుడు ఒక రెండు మూడు అంతే డైలీ అలాగే తీసుకోవాలి. కానీ ఎక్కువగా గుప్పెడు లేదంటే ఒక గిన్నెకి పోసుకొని అలా అయితే తీసుకోవద్దు. మితిమీరిన ఫుడ్ అనేది అసలు తీసుకోకూడదు. అండ్ అంతేకాకుండా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం ద్వారా బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా బాగా యూజ్ అవుతుంది, మంచిగా తీసుకోవచ్చు. అందుకే మనం మరీ ఎక్కువగా అయితే తీసుకో కదా, ఎందుకంటే సమ్మర్లో కూడా మ్యాంగోస్ తీసుకోవచ్చు, మరీ విపరీతంగా అయితే తీసుకోకూడదు. మరీ రెండు మూడు కాయలు ఒకే రోజు అలా తీసుకోము. అలానే ఏదైనా ఫ్రూట్ మీకు తినాలనిపించినప్పుడు లైట్గా అయినా టచ్ చేయండి, అలా అని దాని మీద ఉన్న కోరికను చంపేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ ఫ్రూట్ తీసుకోవడం ద్వారా కడుపులో ఉన్న బేబీ నల్లగా అవుతుందేమో అది కూడా ఏం పెట్టుకోకండి. బేబీ ఎలాంటి కలర్ ఇబ్బంది అనేది ఉండదు, ఎందుకంటే కడుపులో ఉన్న బేబీ కలర్ అనేది మన జీన్స్ను బట్టి ఉంటుందే తప్ప మనం తీసుకున్న ఫ్రూట్స్ని బట్టి బేబీ యొక్క కలర్ అనేది డిపెండ్ అవ్వదు. మన జీన్స్ని బట్టి మనం ఎలా ఉన్నాము, తల్లి తండ్రి వైపు జీన్స్ని బట్టి బేబీ కలర్ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది. మీకు ఈ ఫ్రూట్ తీసుకోవాలనిపిస్తే తప్పకుండా తీసుకోండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కానీ బేబీ గ్రోత్ కానీ అంతా చాలా బాగుంటుంది. విపరీతంగా ఎక్కువ అయితే తీసుకోవద్దు, జస్ట్ త్రీ are four అంతే. వీక్లీలో ఫోర్ టైమ్స్ అయినా తీసుకోండి, లేదంటే డైలీ ఒక రెండు మూడు తీసుకున్నా పర్వాలేదు, ఎక్కువ తీసుకోవద్దు, లిమిట్గా తీసుకోండి. మంచి బెనిఫిటే తప్ప ఇబ్బంది అయితే ఏం లేదు. ఓకేనా? ఈ ఫ్రూట్ చాలా మంచిది. అండ్ వీడియో మీకు నచ్చితే please like and subscribe to our channel. Thank you for watching. Happy pregnancy. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోకుండా మంచిగా మీరు తీసుకునే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినండి. Thank you for watching. See you another video.